ఒక్క ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో తీరని విషాదం. డ్రైవర్ నిర్లక్ష్యం కారణమే అయినా అతి వేగంగా వెళ్లడమే ప్రధాన కారణం. స్పీడ్ ఎక్కువ ఉండడం వల్లే సడన్ బ్రేక్ వేయలేకపోయానని స్వయంగా డ్రైవరే చెప్పాడు. అయినా ప్రైవేట్ బస్సులు ఎందుకు పరిమితికి మించి వేగంతో పోతున్నాయి? సమాధానం SpeedGovernor డివైజ్ లేకపోవడమే. ఇది వాణిజ్య వాహనాల్లో తప్పనిసరిగా ఉండాల్సిన పరికరం. ఇది వాహనం గరిష్ట వేగాన్ని నియంత్రిస్తుంది. స్పీడ్ లిమిట్ దాటితే ఇంజిన్ పవర్, ఇంధన సరఫరాను తగ్గిస్తుంది. భద్రతకు, మైలేజీకి ఇది చాలా ముఖ్యం. కానీ మన రాష్ట్రంలో ఈ డివైజుల వినియోగం కరువైంది. తనిఖీల్లో పట్టుబడిన వందలాది బస్సుల్లో SpeedGovernor డివైజ్ లేదని తేలింది. నిబంధనల ప్రకారం ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇవ్వాలన్నా, రెన్యువల్ చేయాలన్నా ఈ డివైజ్ తప్పనిసరి. అయినా ప్రైవేట్ ట్రావెల్స్ నిబంధనలను ఉల్లంఘిస్తున్నాయి. ఎక్స్ప్రెస్ వేలపై గంటకు 100 కిలోమీటర్లు, జాతీయ రహదారులపై గంటకు 90 కిలోమీటర్లు, మున్సిపల్ పరిధిలోకి వచ్చే రోడ్లపై గంటకు 60 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ఉండాలి. కానీ నిర్దేశిత వేగాన్ని ఎక్కడా పాటించడం లేదు. ప్రాణాలు గాలిలో దీపంలా మారకూడదంటే వేగ నియంత్రణ పరికరం విషయంలో అధికారులు కఠినంగా ఉండాలి. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికుల రక్షణ కోసం చర్యలు తీసుకుంటున్న ప్రైవేటు ట్రావెల్స్ మాత్రం యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయి. ప్రైవేటు సంస్థల యాజమాన్యాలు కూడా ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యతను బాధ్యతగా భావించినప్పుడే ఇటువంటి ప్రమాదాలు తగ్గుతాయి.